ఓం శాంతి, ఎలా ఉన్నారు? కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రజలు రోజూ అపారమైన బాధలకు గురవుతున్నట్లు మనం చూస్తున్నాము.
కానీ శుభవార్త ఏమిటంటే ఇది ఎల్లప్పుడూ అలా ఉండేది కాదు.
ఇది ఎప్పటికీ ఇలాగే ఉండదు. కాబట్టి మనం దానిని నమ్మేలా బ్రెయిన్ వాష్ చేయబడ్డాము. అతను కోతుల నుండి వచ్చినప్పటి నుండి మానవులు ప్రారంభంలో చాలా బాధపడ్డారు.
ఇప్పుడే మేము చాలా సంతోషంగా ఉన్నాము, కానీ నిజం దానికి భిన్నంగా ఉంది.
ప్రారంభంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము మరియు మమ్మల్ని సంతోషపెట్టడానికి మాకు అన్నీ ఉన్నాయి.
మేము చాలా ధనవంతులం, బంగారు ఇటుకలతో నిర్మించిన రాజభవనాలలో నివసిస్తున్నాము.
కానీ మన ప్రస్తుత పరిస్థితితో పోలిస్తే, ఎవరు నిజంగా సంతోషంగా ఉన్నారో మీకు తెలుస్తుంది. మరియు మేము సగటున 150 సంవత్సరాలు జీవించాము మరియు ఆకస్మిక మరణం అస్సలు జరగలేదు మరియు మేము చాలా అందంగా ఉన్నాము. నిజానికి అది స్వర్గం, అవును, 5000 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం స్వర్గం.
మొదటి 2500 సంవత్సరాలు అది స్వర్గంగా కొనసాగింది, తరువాత నెమ్మదిగా కొండగా మారింది కానీ.
మరియు మనం కల్పం అని పిలువబడే ఈ 5000 సంవత్సరాల కాలచక్రాన్ని పూర్తి చేయబోతున్నాము. కాబట్టి ప్రతి కల్పంలోని గత 100 సంవత్సరాలలో దేవుడు స్వయంగా వచ్చి నిజంగా ఏమి జరిగిందో దాని గురించి ఈ జ్ఞానాన్ని ఇస్తాడు. పేరు చెప్పినట్లుగానే స్వర్గంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ఎందుకంటే ఈ ఐదు స్వరాలలో దేనికీ ఆనవాళ్లు లేవు. కోపం, దురాశ, అనుబంధం మరియు అహంకారం.
ఎందుకంటే ఈ స్వరాలు మాత్రమే మనల్ని
మరియు మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ బాధ మరియు దుఃఖాన్ని అనుభవిస్తారు, కానీ వారు దానిని కలిగి ఉండలేదు. ఈ ఐదు దుర్గుణాల జాడను ఇచ్చినప్పుడు దానికి కారణం వారు శరీర స్పృహలో ఉన్నారు. క్షమించండి, వారు శరీర స్పృహలో లేరు. వారు ఆత్మస్పృహ కలిగి ఉన్నారు, అంటే వారు ఒకరినొకరు ఆత్మలుగా భావించారు. కనుబొమ్మల మధ్య ఒక చిన్న దుకాణంలా ఆత్మ కదులుతుంది. అందుకే మేము ఇక్కడ టిల్ను వర్తింపజేస్తాము. హిందువులు ఇక్కడ టిల్ను వర్తింపజేస్తారు. కాబట్టి కళ్ల ద్వారా చూసేది ఆత్మ, నోటి ద్వారా మాట్లాడుతుంది, ఈ శరీరం ద్వారా అన్ని చర్యలను చేస్తుంది. మరియు తేదీలు అని పిలువబడే స్వర్గ నివాసులు దీని గురించి నిరంతరం తెలుసుకునేవారు. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్లారు? చాలాసార్లు రీబాట్లు తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. మొదటి 2500 సంవత్సరాలు వారు నరకంలో పునర్జన్మ తీసుకోవడం ప్రారంభిస్తారు మరియు శరీర స్పృహలో ఉంటారు. అప్పుడే వారు ఇంద్రియ సుఖాలకు బానిసలవుతారు మరియు ఈ ఐదు స్వరాల ప్రభావంతో వారు మరింతగా కట్టుబడి ఉండటం ప్రారంభిస్తారు మరియు
చివరికి పేదరికం రూపంలో శిక్షించబడే మరిన్ని పాపాలు,
వ్యాధులు, ప్రకృతి వైపరీత్యాలు, కుటుంబ సభ్యుల మధ్య సంఘర్షణ, దేశాలు
మరియు చివరికి ప్రపంచాన్ని నాశనం చేసే ప్రపంచ యుద్ధం. కానీ ప్రపంచం పూర్తిగా నాశనం కాదు. ప్రపంచం ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండేది, కాబట్టి లేదా మానవులు.
కానీ ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి ఒక సామూహిక జనసంహారం జరుగుతుంది.
వాస్తవానికి ప్రతి ఒక్కరి జనాభా పరిమాణాన్ని తగ్గించే విలుప్తత. మానవులు తీవ్రంగా.
కాబట్టి తదుపరి కల్పానికి చాలా తక్కువ ఒకటి ఉంటుంది. ఈ 500 కాలచక్రాన్ని కల్ప అంటారు. కాబట్టి ప్రతి కల్పం చివరిలో సామూహిక విధ్వంసం జరుగుతుంది.
తక్కువ జనాభాతో ప్రపంచం పునరుద్ధరించబడుతుంది మరియు ప్రపంచం ఇలా ఉంటుంది. భూమి చాలా సారవంతమైనదిగా ఉంటుంది. అక్కడ పోషకమైన మరియు రుచికరమైన ఆహారాలు రెండూ పెరుగుతాయి.
కాబట్టి మరియు ప్రజలు చాలా అందంగా ఉంటారు.
ఇప్పుడు ప్రజలు ఎలా ఉన్నారో దానికి భిన్నంగా దైవిక లక్షణాలతో నిండి ఉంది.
ఈ పరివర్తన ఎలా సాధ్యమవుతుంది? అందుకే దేవుడు వస్తాడు. ఆయన ఒక వృద్ధుడి శరీరంలోకి ప్రవేశించి మనల్ని దైవిక గుణాలతో నింపడం ద్వారా మనల్ని దైవిక జీవులుగా మార్చడం.
మొదటి 2500 సంవత్సరాలు మనం విచారంగా లేమని దేవుడు చెబుతున్నాడు. ఎందుకంటే బుద్ధి మనస్సుపై పైచేయి సాధించింది.
అందుకే కారణం. కాబట్టి మీరు దానిని బుద్ధి లేదా ఆత్మ అని పిలుచుకోవచ్చు. రెండూ వేర్వేరు కానీ ఆత్మ కనుబొమ్మల మధ్య ఒక చిన్న దుకాణం లాంటిది. అది ఆత్మలోనే ఉంది. మనస్సు, బుద్ధి మరియు సంస్కారం అనే మూడు భాగాలు ఉన్నాయి.
శాస్త్రీయ పరిభాషలో చెప్పాలంటే సంస్కార్
ఉపచేతన మనస్సుకు ఏదైనా సంబంధం కలిగి ఉండవచ్చు లేదా అది లోతుగా పాతుకుపోయిన జ్ఞాపకం కావచ్చు. కాబట్టి ఆ సూర్యకళంకం నుండే మనస్సు ఆలోచనలను సృష్టిస్తుంది. ఉదాహరణకు, మీరు ఏదో ఒక కారణం చేత ఒక వ్యక్తి గురించి చాలా ప్రతికూల అభిప్రాయాన్ని పెంచుకుంటే, మీరు అతన్ని చూసిన ప్రతిసారి లేదా అతని గురించి విన్న ప్రతిసారి మీ మనస్సు చాలా ప్రతికూల ఆలోచనలను సృష్టిస్తుంది.
మీరు మీ ఉపచేతన మనస్సులో ఇప్పటికే నమోదు చేసుకున్న దాని ఆధారంగా. కాబట్టి స్వర్గంలో జరిగేది తెలివితేటలు.
చాలా బలంగా ఉండేది మరియు తెలివి యొక్క విధి సరైనది మరియు తప్పు మధ్య తేడాను గుర్తించడం. అది నిర్ణయించుకోవాలి. ఏమి చూడాలి, ఏమి వినాలి, ఏమి ఆలోచించాలి, ఏమి మాట్లాడాలి.
అది బుద్ధి యొక్క విధి, ఎందుకంటే బుద్ధి స్వర్గంలో బలంగా ఉంది.
మేము ఒకరితో ఒకరు సంభాషించుకునేటప్పుడు ప్రతిదీ సరిగ్గా ఉంది.
మన బుద్ధి మన మనస్సును శరీరాన్ని కాకుండా ఆత్మను మాత్రమే చూడమని ఆదేశిస్తుంది.
కాబట్టి మొదటిదానికి అలాగే కొనసాగింది.
2500 సంవత్సరాల తరువాత తెలివి బలహీనమవుతుంది. కాబట్టి అప్పుడే మనస్సు ఆలోచనలను సృష్టించడం ప్రారంభించింది. బుద్ధి నుండి ఆదేశం కోసం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా. కాబట్టి స్వర్గంలో ఉన్నప్పుడు
నేను ఇప్పటికే చెప్పినట్లుగా కామం, కోపం, గొప్పతనం, అనుబంధం మరియు అహంకారం యొక్క జాడలు లేవు.
భార్యాభర్తలు బిడ్డను కనాలని అనుకున్నప్పుడే పిల్లల పుట్టుక కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నట్లుగా సెక్స్ ద్వారా బిడ్డ పుట్టలేదు.
అందుకే ఆ తేదీలు లేదా స్వర్గం లేదా ఉనికి నివాసం అవి అంత స్వచ్ఛమైనవి కాబట్టి హిందువులు ఇప్పటికీ వాటిని తాజాగా పూజిస్తారు.
ఆత్మ పవిత్రమైనప్పుడు అది సృష్టించే ఆలోచన ఆ క్షణంలోనే జరుగుతుంది. కాబట్టి ఉండటం వల్ల కాదు.
స్వచ్ఛమైనది అంటే అది ఎటువంటి వ్యర్థమైన ఆలోచనలను లేదా ప్రతికూల ఆలోచనలను లేదా దుర్మార్గపు ఆలోచనలను సృష్టించదు. అది మొదటి 2500 సంవత్సరాలు సానుకూలమైన మరియు శక్తివంతమైన ఆలోచనలను మాత్రమే సృష్టిస్తుంది.
కాబట్టి ఏదైనా స్పర్శను సృష్టించే ముందు అది తెలివి యొక్క అనుమతి పొందాలి.
కాబట్టి మొదటిసారిగా తెలివికి చాలా విధేయుడిగా ఉన్నాడు. 2500 సంవత్సరాలు ఎందుకంటే తెలివి చాలా శక్తివంతమైనది. 2500 సంవత్సరాల తర్వాత ఏమి జరుగుతుంది అంటే అది నెమ్మదిగా బలహీనపడుతుంది కాబట్టి మనస్సు మొదలవుతుంది.
బుద్ధి అనుమతి కోసం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా ఆలోచనలను సృష్టించడం. ఇది తెలివితేటలు చేసినట్లే, ఆత్మ కూడా గుడ్డిగా ఆత్మలాంటిది.
మనస్సు సృష్టించిన ఆలోచనలను అనుసరిస్తుంది కాబట్టి మనస్సు ఆలోచనలను సృష్టిస్తుంది.
అది ఏమి చెబుతుందో, ఏమి వింటుందో, అది సరైనదా కాదా అని నిర్ణయించుకోకుండానే. ఈ విషయానికి నాటకంలో స్పష్టంగా చిత్రీకరించబడింది.
టెలివిజన్ సీరియల్లో కూడా మీరు దీన్ని కనుగొనవచ్చు. వీలైతే మీరు దానిని మీ స్వంత భాషలో చూడవచ్చు.
కాబట్టి నిజానికి రోమన్ అంటే కామం తప్ప మరొకటి కాదు.
కోపం, దురాశ, ఆకర్షణ మరియు అహంకారం ఇది పురుషులు మరియు స్త్రీలలో ఇద్దరిలోనూ ఉంటుంది. దీనిని కలిపి 10 తలల రోవన్ అని పిలుస్తారు.
కానీ రామన్ ప్రకారం రావణుడు కుబేరుని తమ్ముడు అని చూపిస్తారు. కాబట్టి కుబేరుడు స్వర్గాన్ని పాలించేవాడు.
కానీ రోబెన్ దురాశపరుడిగా మారుతాడు. సాధారణంగా పెద్దవాడే రాజు హోదాను కలిగి ఉంటాడు. కానీ తమ్ముడు దురాశపరుడు అవుతాడు. కాబట్టి అతను తన అన్నయ్య కుబ్రాన్ను పడగొట్టాలని కోరుకుంటున్నాడు.
కాబట్టి అతను యుద్ధం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి అతను స్వర్గంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తాడు. అది ఒక సేవకుడి కాపలాగా ఉంటుంది.
అతను రావణ్ స్వర్గంలోకి ప్రవేశించడానికి నిరాకరిస్తాడు మరియు కాకి ఇలా అంటుంది. మీ రాజు కుబెన్ వైస్ నా ప్రతి ఆదేశాన్ని పాటిస్తాడు. నన్ను లోపలికి రానివ్వకపోతే నిన్ను చంపేస్తాను. అతను ఆ సంరక్షకుడిని చంపేస్తాడు.
నిజానికి గార్డియన్ అంటే తెలివితేటలు మరియు కాకి తప్ప మరెవరో కాదు. మనం శరీర స్పృహలోకి వచ్చినప్పుడు ఆ ఐదు దుర్గుణాలు ఉద్భవిస్తాయా? కాబట్టి అది ఆలోచనలను సృష్టించే ముందు ఇకపై బుద్ధి నుండి అనుమతి తీసుకోదు. కాబట్టి ఆలోచనల ద్వారానే మనం చర్యలు చేయడం ప్రారంభిస్తాము.
మాట్లాడటం మొదలుపెట్టు. అలాగే రోవన్ కూడా అంటాడు. స్వర్గం బలవంతులదే, మీలాంటి బలహీనులది కాదు. కాబట్టి ఆ కరెంట్ ఆత్మను మరియు సంరక్షకుడిని సూచిస్తుంది.
స్వర్గాన్ని లేదా స్వర్గ ద్వారపాలకుడిని చూసుకోవడం తెలివితేటలు. కాబట్టి తెలివితేటలు మారినప్పుడు
రావణుడు స్వర్గంలోకి ప్రవేశించి ఆత్మను చంపుతాడు. అప్పుడే స్వర్గం నరకంగా మారుతుంది.
మరియు కుబేరుడు తన రథం ఎక్కటానికి ప్రయత్నించినప్పుడు అతని ఎగిరే రథం, రాబిన్ అతన్ని అలా చేయడాన్ని నిషేధించాడు.
అది ఇక తనది కాదని చెబుతూ.
కాబట్టి పుష్పవిమోన్ అని పిలువబడే ఆ ఎగిరే రథం అక్కడ ఉంది. ఏమిటి? స్వర్గంలో ప్రయాణ విధానం అదే, కానీ ఇప్పుడు మనం దానిని ఎక్కడా చూడలేము.
ఎందుకంటే మనం మన మనస్సుపై నియంత్రణ కోల్పోయినప్పుడు మనకు ఇక ఎగిరే రథాన్ని తొక్కే శక్తి లేదు.
ఎందుకంటే అది మన ఆలోచనల ఆధారంగా పనిచేస్తుంది. మన ఆలోచనలు ప్రతికూల లేదా దుర్మార్గపు ఆలోచనలతో కల్తీ లేకుండా ఉండాలి. ఆ కర్తవ్యాలను వ్రాయగలగడానికి మనకు ఆలోచనలు లేదా ఆలోచనలు ఉన్నాయి.
కాబట్టి మనం ఆ ఎగిరే రథాల సాంకేతికతను ఎలా కోల్పోతాము?
కానీ శుభవార్త ఏమిటంటే మనం ఈ శిల్పం చివరలో ఉన్నాము. ఈ ప్రపంచం త్వరలో స్వర్గంలోకి పునరుద్ధరించబడుతుంది. అందుకే ప్రజలు లేదా శాస్త్రవేత్తలు ఎగిరే జంతువులను సృష్టించడంలో చాలా తీవ్రంగా ఉన్నారు. సిఎస్ త్వరలో పుష్పాగ్ విమానం అని పిలువబడే ఎగిరే రథంగా మార్చబడుతుంది.
కాబట్టి మన తెలివితేటలు మనస్సుపై శక్తిని కోల్పోయినప్పుడు మాత్రమే. మన తెలివి చాలా శక్తివంతంగా ఉన్నప్పుడు, అంతకు ముందే మనం బాధపడటం ప్రారంభిస్తాము.
ప్రపంచంలో ఏ ప్రాంతంలోనూ దుఃఖం యొక్క జాడ లేదు. మరియు ఇప్పుడు మనం దుఃఖం యొక్క శిఖరాగ్రంలో ఉన్నాము. కానీ ఇప్పటికీ శుభవార్త ఏమిటంటే దేవుడు వచ్చాడు మరియు ఇచ్చాడు.
ఆత్మ చైతన్యం పొందడం ద్వారా దుఃఖం నుండి తప్పించుకునే మార్గం మనకు ఉంది.
కాబట్టి మనం ఇప్పుడు చేయాల్సిందల్లా మనల్ని మనం పరిగణించుకోవడమే. ఆత్మలుగా ఉండి సాధ్యమైనంత వరకు భగవంతుడిని కాంతి బిందువుగా గుర్తుంచుకోవాలి.
కాబట్టి ముస్లింలు అల్లాహ్ అని పిలిచేది ఈ దేవుడినే.
క్రైస్తవులకు స్వర్గపు దేవుడు తండ్రి మరియు హిందువులకు శివుడు. దేవుడు అందరికీ ఒక్కడే. మరియు అతను ఒకసారి మాత్రమే వస్తాడు, అంటే చివరికి.
మరియు దేవుడు ఇచ్చిన జ్ఞానం కేవలం ఒకటి.
అన్ని బ్రహ్మరీస్ ధ్యాన కేంద్రాలలో పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. ఎందుకంటే అతను ఈ జ్ఞానాన్ని ఇవ్వడానికి ఒక వృద్ధుడి శరీరంలోకి ప్రవేశిస్తాడు, ఎందుకంటే అది అలా చేయదు. మనలాగే అతను ఒక వృద్ధుడిలోకి ప్రవేశిస్తాడు. అతను ఆ వృద్ధుడిని బ్రహ్మ అని పిలుస్తాడు. అతన్ని ఆదాముగా చిత్రీకరిస్తారు బైబిల్ మరియు ఖురాన్లలో, ఎందుకంటే మనం పూర్తిగా శరీర స్పృహలో ఉన్నాము కాబట్టి.
శరీరం ముఖ్యంగా బంకమట్టి వంటి మూలకాలతో తయారైందని నమ్ముతారు. కాబట్టి దేవుడు మనల్ని శరీర స్పృహ నుండి ఆత్మస్పృహలోకి పెంచడానికి వచ్చాడు. బైబిల్లో దేవుడు ఆదామును మట్టి నుండి లేపినట్లుగా చిత్రీకరించబడింది.
అంటే ఆయన అతన్ని శరీర స్పృహ నుండి ఆత్మస్పృహలోకి తీసుకురావడం ద్వారా.
దేవుడు అతనిని జీవింపజేయడానికి తన ఊపిరిని ఇస్తున్నట్లుగా వారు అతని బోధనలను పోర్ట్ చేశారు.
కాబట్టి మొదటి సందర్భంలో దేవుడికి శ్వాస తీసుకోవడానికి శరీరం లేదు.
కానీ దేవునికి అలాంటి జీవితానికి చాలా ముఖ్యమైనది కాబట్టి అది మరెవరికీ లేని ఈ జ్ఞానం అతన్ని దేవుడిగా చేస్తుంది.
దేవుడు మనకు ఈ జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే మనం మనల్ని మనం ఆత్మగా భావించడం ప్రారంభించి బంగారు ఎరుపు రంగు కాంతి ప్రపంచంలో ఒక నక్షత్రంలా దేవుడిని స్మరిస్తూ, ఎందుకంటే ఆత్మ ప్రపంచం అలా కనిపిస్తుంది. మనం భగవంతుడిని కాంతి బిందువుగా ఎంత ఎక్కువగా గుర్తుంచుకుంటామో మనం ఆత్మస్పృహ కలిగి ఉంటాము. మనం ప్రతిదాని నుండి మరియు అందరి నుండి విడిపోతాము. కాబట్టి మనం చివరికి ఆ ఐదు మంచులను జయించగలం.
చివరి కోపం, గొప్ప అనుబంధం మరియు అహంకారం. తద్వారా మనం మొత్తం ప్రపంచాన్ని జయించడానికి అర్హులం అవుతాము. రోవన్ను జయించడం ద్వారా, అది ఈ ఐదు స్వరాలు, కానీ
ఇది ఏ మత గ్రంథాలలో స్పష్టంగా ప్రస్తావించబడలేదు. కాబట్టి మనకు అన్ని రహస్యాలను అర్థం చేసుకోవడానికి దేవుడు మాత్రమే రావాలి. అందుకే మనం రామన్ నుండి లోతుగా దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను కనుగొనగలుగుతున్నాము.
మహాభారతం, బైబిల్ మరియు ఖురాన్. కాబట్టి మా రాబోయే వీడియోలలో మేము చాలా రహస్యాలను తెలియజేస్తాము. కాబట్టి దయచేసి వేచి ఉండండి. మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియో నాకు నచ్చింది మరియు మీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను.
ఈ వీడియో గురించి అభిప్రాయాలను చెప్పే వ్యాఖ్యలు. ఓం శాంతి మరియు మీరు ఈ జ్ఞానాన్ని ఖచ్చితంగా పొందుతారు. బ్రహ్మకుంభ్ ధ్యాన కేంద్రంలో మరియు మీరు దీన్ని అనేక ఆన్లైన్లో కూడా కనుగొంటారు. వెబ్సైట్లు మరియు యూట్యూబ్ ఛానళ్లలో కొన్నింటిని మేము క్రింద వివరణలో ఇస్తాము. కాబట్టి దయచేసి దీన్ని ఉపయోగించుకోండి.